హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృప చేత అందరూ క్షేమమే కదా? అవునండి, మన ప్రభు మంచివాడు. God is good all the time. అలాంటి మంచి దేవుడు మనల్ని ఎంతో భద్రంగా, క్షేమంగా, సురక్షితంగా ఉంచినందుకు ప్రభుని స్తుతించాలి, ఘనపరచాలి. ప్రియులారా, రండి, దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు మనం విందాము. మరి 118వ కీర్తన 5వ వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది. ఇరుకున నుండి యెహోవాకు మొరపెట్టి తిని విశాల స్థలమందు నాకు ఉత్తరమిచ్చెదవు. Psalms 118:5. When hard pressed I cried to the Lord, He brought me into the spacious place. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, చక్కటి వాగ్దానాన్ని ప్రభు మనకి ఇస్తూ ఉన్నారండి. మన కష్ట సమయంలో, బాధలలో, మరి మన హింసలలో మరి ఆయనకు మొరపెడితే, మన ఇబ్బందుల్లో ఆయనకు మొరపెడితే, ప్రియులారా, ఇరుకుల్లో మొరపెడితే ఆయన మనకి విశాల స్థలంలో నుంచి మనకు ఉత్తరం ఇస్తాను అని చెప్పి అంటున్నాడు. అంటే మనలను ఆ ఇరుకులో నుంచి విడిపించే దేవుడు ప్రభు ఒక్కడు మాత్రమేనండి. ఆయనకు మొరపెడితే చాలు, ప్రార్థన ఆలకించే దేవుడని ఆయనకి గొప్ప పేరు ఉందండి. ప్రియ దేవుని బిడ్డలారా, మనుషుల దగ్గర మొరపెడితే వాళ్ళు మన బాధలేమి తీర్చరు సరికదా, వాటికి మరికొన్ని కలిపి చెరిపి మరి ఇతరులకు చెప్పే అవకాశం ఉంటుంది. అయితే నేనా ప్రభు అలాంటి వారు కాదు అండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆడి తప్పడానికి ఆయన మనుష్య మాత్రుడు కాడు. కాబట్టి ఆయన మన పక్షంగా ఉంటాడు. మన బాధల నుంచి, ఇబ్బందుల నుంచి మనల్ని విడిపించడానికి అనేక మార్గాలను సుగమనం చేస్తాడని చెప్పేసి తెలియచేస్తూ ఉన్నాను. 18వ కీర్తన 5వ వచనం ఏమని చెప్తూ ఉందంటే, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టాను, నా దేవునికి ప్రార్థన చేసి తిని ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను అని భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, శ్రమలో ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడెక్కడికో వెళ్ళి ఎవరెవరితోనూ మాట్లాడటం కాదు ప్రియ దేవుని బిడ్డలారా. ప్రభుతో మన శ్రమలు చెప్పుకోవాలి, మన బాధలన్నీ కూడా ఆయన సన్నిధిలోనే విన్నవించుకోవాలి. ఆయన తన పరిశుద్ధాలయంలో నుంచి మన మొరలన్నిటిని విని వాటికి ఉత్తరం ఇస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నాడు. ఎంత ప్రేమామయుడండి ప్రియ దేవుని బిడ్డలారా. అంత మాత్రమే కాదండి, 31వ కీర్తన 7వ వచనంలో ప్రభు ఏమని మాట్లాడుతున్నాడంటే, మరి ఒక భక్తుడు తన యొక్క బాధను చెప్పుకున్నప్పుడు, నీవు నా బాధను దృష్టించావు, నా ప్రాణ బాధను నీవు కనిపెట్టి ఉన్నావు, కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనే సంతోషించున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, చూశారు కదా, ప్రభు దగ్గరకు వచ్చి మన యొక్క బాధ అంతటినీ కూడా చెప్పుకున్నప్పుడు ప్రియులారా, ఆయన మన బాధను చూస్తాడు. అంతేకాదండి, మన బాధలను కనిపెట్టి చూస్తాడు. మన ప్రాణ బాధలన్నింటినీ చూచి ఆయన ఏం చేస్తాడట, మనలను ఆనందభరితులం అయ్యేటట్లుగా మన కష్టం నుంచి, బాధ నుంచి మనల్ని విముక్తి కలిగించి ప్రియులారా, మనము నెమ్మదితో సంతోషంతో ఉండేటట్టుగా చేసే ఏకైక నిజ దేవుడు నీ నా ప్రభు అని చెప్పి తెలియజేస్తున్నాను. కాబట్టి మరి కష్టంలో ఉన్నావా, బాధలో ఉన్నావా, చాలా ఇరుకులో ఉన్నావా, ఇబ్బందులు గుండా వెళుతున్నావా, నన్ను ఎవరు చూస్తారు, నాకు ఎవరు సహాయం చేస్తారని చెప్పి వేదన చెందుతున్నావు కదా, ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు, నువ్వు నా యొద్దకు రా, నేను నీ కష్టాన్ని, బాధను, ఇరుకుని ఇబ్బంది నుంచి విడిపిస్తాను, వాటిని తొలగిస్తాను, నిన్ను విశాల స్థలంలోనికి నడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. నమ్మిన వారందరూ కూడా వాగ్దానం చేత పట్టుకుని ప్రియులారా, ప్రభు పాదాల చెంతకొచ్చి మీ సమస్యలన్నీ విన్నవించుకోండి. అద్భుతమైన కార్యాలు ప్రభు చేస్తారు. ఆయన ఆనందిస్తూ కార్యం చేస్తాడు, ఆనందింపచేసే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి అలాంటి కృపలన్నింటినీ కూడా మీరు అనుభవించాలని చెప్పి మరి తెలియచేస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ అలాగున నడిపించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదేనా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. 34వ కీర్తన 4వ వచనము, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం కదా ప్రియులారా. అవునండి, మనకు కలిగిన బాధలు అన్నిటిలో నుండి, కొన్ని కాదు అన్నిటిలో నుంచి ఆయన తప్పించే దేవుడు. కాబట్టి ఆ దేవాది దేవుని చెంతకు రండి, ఆశీర్వదించబడండి. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు మీరు పొందుకోనండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఆయన ఇరుకులో నైనా మేము మొరపెట్టినప్పుడు విశాల స్థలంలోంచి మాకు ఉత్తరం ఇచ్చావు, మమ్మల్ని నడిపించావు, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ మంచితనాన్ని బట్టి, నీ ప్రేమను బట్టి, నీ త్యాగమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. నాయనా తండ్రి, మా మాటలు వినే దేవుడు తండ్రి నాయన. అవును ప్రభా, నీకు వందనాలు నాయన. నీ సన్నిధానంలో మేము మొరపెట్టుకుంటున్నప్పుడు ప్రభా, త్రోసేసే దేవుడు కాదు ప్రభా నాయన. ఆయన మమ్మల్ని విడిపించడానికి, రక్షించడానికి మా చెంతకు వచ్చి భుజము తట్టి మమ్మల్ని ఆయన ప్రోత్సహించి నడిపిస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇరుకులో విశాలత కలుగు చేసి నడిపించమని నీ మహిమగల హస్తాలకు బిడ్డలను అప్పగిస్తూ ప్రభువా, ఇది దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నన్ను బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులో ఉంటే విడిపించి రక్షించమని ప్రభా. ప్రతి సమస్య నుంచి విడుదల దయచేయండి ప్రభా. ప్రతి ఇబ్బంది నుంచి, హృదయంలో ఉన్న బాధల నుంచి విడుదల కలుగు చేసి మహిమ పొందుకోమని ఇరుకులో నుంచి ప్రభు విశాల స్థలంలోనికి బిడ్డలు నడిపించిన ఈ వాగ్దానం నాయన బిడ్డలు స్వతంత్రించుకున్నట్టు కృప చూపించమని, మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావాల చేత నింపి నడిపించండి. యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నుండిన సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a wonderful day. God bless you all.